మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో రైల్వే ప్రయాణికుల కోసము మరి కొత్త బజార్ వైపు నాలుగవ ప్లాట్ఫారం సంబంధించిన నాలుగవ లైన్ లోపల ప్లాట్ఫారం నిర్మించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆందోళన నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మరి ఈ తెలంగాణ జిల్లాలో మరి పెద్ద ఎత్తున రెవెన్యూ వచ్చేటువంటి మహబూబాబాద్ జిల్లా కేంద్రం నుండి మరి ప్రయాణికులు అనునిత్యము వేలాది మంది ఈ యొక్క రైల్వే మార్గం ద్వారా తమ యొక్క రాకపోకలకు ఇతర అవకా అవసరాల కోసం వినియోగించుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మరి మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్న రైల్వే సంబంధించిన ఒక మూడవ లైన్ నిర్మాణంతో పాటు రైల్వే స్టేషన్ మొత్తం కూడా ఆధునీకరిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ తీసుకోవాల్సిన చర్యల్లో ప్రధానమైనది ఏంటంటే కొత్త బజార్ వైపు ఉన్నటువంటి నాలుగవ ప్లాట్ఫారంని నిర్మించాల్సిన అవసరం ఉంది. దాన్ని విస్మరించి మిగతా పని అంతా కూడా పూర్తి చేసేటువంటి ప్రయత్నం జరుగుతోంది. ఈ ఈ అందువల్ల ముఖ్యంగా ప్రయాణికులు, వృద్ధులు, దివ్యాంగులు, అదేవిధంగా మరి ఇతరులు కూడా చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి అవపడుతుంది. అనునిత్యము ఈ మన అటు సైడ్ ఉన్నటువంటి ట్రైన్ ఎక్కాలంటే మరి పైన నుంచి లిఫ్ట్ కూడా పనిచేయట్లేదు, ఎస్కలేటర్ కూడా లేదు. ఈ రకమైన పరిస్థితుల్లో పాటు రైల్వే ప్రయాణికులు తీవ్రంగా మరి ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా వృద్ధులు, దివ్య దివ్యాంగులు, అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఇతరులు కానీ తమ యొక్క అవసరాల కోసం ట్రైన్ ద్వారా తమ యొక్క గమ్యస్థానాలకు రాకపోకలు సహకరించేటువంటి ప్రయత్నం చేసే క్రమంలో కూడా తీవ్రంగా ఇబ్బందులు, అవస్థలు పడుతూ ఉన్నారు. దీని మీద ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రజాప్రతినిధులు, ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా మరి రైల్వే దక్షిణ మధ్య రైల్వే సంబంధించిన అధికారుల దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా ఆ సంబంధించిన రైల్వే శాఖ మరి వాళ్ళ అధికారులు కానీ లేదా సంబంధించిన కాంట్రాక్టర్ కానీ దీని మీద చర్యలు తీసుకోవడం లేదు. సంబంధించిన లైన్ పక్కన ప్లాట్ఫారం నిర్మించాలని చెప్పేసి, అదేవిధంగా రైల్వే బోగీలను పెంచాలనేటువంటి డిమాండ్లతోటి, అదేవిధంగా కొత్త రైళ్లు, కొత్త ట్రైన్స్ కూడా ఇవాళ జిల్లా కేంద్రం లోపల అప్పుడెప్పుడో ఉన్నటువంటి చాలా రై ట్రైన్స్ని కూడా వివిధ కారణాల చేత రద్దు చేయడం అనేది, కొత్త రైళ్లను మరి నడిపించాలి. అదేవిధంగా ప్యాసింజర్ సంబంధించినటువంటి కూడా గతంలో కూడా నడిచినవన్నీ కూడా నడవట్లేదు. ప్యాసింజర్ రైళ్ల పునరుద్ధరణ, అదేవిధంగా కొత్త రైళ్లను హాల్టింగ్ చేయాలి, అదేవిధంగా రైల్వే బోగీలను పెంచాలి, అదేవిధంగా కొత్త బజార్ వైపున రైల్వే ప్లాట్ఫారం నిర్మించాలని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆందోళన.